హాయ్ అండి, గుత్తి వంకాయ కర్రీ నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. చాలా బాగా కుదిరింది ఈ కర్రీ అయితే. సో మొన్న చేసిన వంకాయలు వేరే, ఈ వంకాయలు వేరండి. సో ఈ వంకాయలు చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఈ విధంగా వాష్ చేసుకొని ఇలా నాలుగు సైడ్లు నాలుగు ఘాట్లు పెట్టుకోవాలి వంకాయకి. సో తర్వాత ఇలా మనం నువ్వుల్ని వేయించుకోవాలి. ఒక అరకప్పు వరకు, పావు కేజీ వంకాయలకి అర కేజీ వరకు నువ్వుల్ని వేయించుకుంటున్నాను. వేయించుకొని ఒక మిక్సీ గిన్నెలోకి వెల్లుల్లి, ధనియా పౌడర్, కొద్దిగా వాటర్ వేసి ఇలా మిక్సీ పట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను, హాఫ్ స్పూన్ పసుపు, కారం పొడి ఒక 3 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న వాటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు మనం ఈ వంకాయల్లోకి అన్నీ కూడా ఫిల్ చేసుకోవాలి. మసాలాను స్టఫింగ్ ఇదంతా కూడా ఫిల్ చేసుకున్నాను. సో మసాలా ఎక్కువ వేయలేదండి నేను, అక్కడికక్కడికే సరిపోయింది. తర్వాత ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆవాలు, పచ్చిమిర్చి, మెంతాకు ఇవన్నీ కూడా వేసుకున్నాను. ఉప్పు వేస్తలేనండి, తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు, బట్ నేను ఆల్రెడీ వేసాను కాబట్టి స్టఫింగ్లోనే మళ్ళీ వేయలేదు. ఇవన్నీ కూడా ఇలా వాటర్ పోసి బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత మూతను తీసుకొని చూసుకోవాలి. చింతపండు రసం కొద్దిగా వేస్తున్నాను లైట్గా. ఇలా వేసి ఈ విధంగా మనం అటు ఇటు కాల్చుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే గుత్తి వంకాయ కర్రీ రెడీ. సో ఇది పులుసు లేకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. సో ఇది మనకు గ్రేవీ లాగా వస్తుంది, మరి చాలా బాగుంటుంది పులుసు లాగా కాకుండా. తప్పకుండా ట్రై చేసి ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలపండి. పులుసు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు, బట్ ఈ స్టైల్లో మీరు వండుకొని చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. Bye friends. Bell icon activate చేసుకోండి. చాలా బాగుంది ఈ కాంబినేషన్ అయితే.